తంత్రం అనేది ఒక గోప్యమైన శక్తి శాస్త్రం. ఇది మనం కంటితో చూడలేం, మనసుతో మాత్రమే అనుభవించగలిగేది. ఈ తంత్రంలో ప్రతి పదానికి, ప్రతి అంకెకు ఒక శక్తి, ఒక తత్వం దాగి ఉంటుంది. వారాహి తంత్రంలో అష్ట అనే తత్వానికి ఒక విశేష స్థానం ఉంది. ఎందుకంటే వారాహీదేవి అష్టభుజ. ఆమె చేతుల్లో ఖడ్గం, శంఖం, చక్రం, గద, త్రిశూలం, పాశం, అంకుశం, ధ్వజం వంటి ఆయుధాలుంటాయి. ప్రతి ఆయుధం ఒక శక్తికి ప్రతీక. ఈ ఆయుధాలు అష్టదిశల నుంచి వచ్చే శత్రువులపై తల్లివేసే అష్టరక్షణల రూపం. అంటే వారాహీదేవిని ఆవాహన చేయాలంటే ఆమె భుజాలలో ప్రవహించే అష్టశక్తులనే మనం ఆహ్వానించాలి. తంత్రశాస్త్రం చెబుతుంది, ఒక్కొక్క అంకే కేవలం లెక్క కాదు, అది ఓ శక్తి సంకేతం. అస్త్రజపాల్లో అష్ట అనే పదం వినిపించగానే మనలో ఓ శక్తి స్పందన వస్తుంది. ఇది ఉచ్చరించడానికి సులభం, శక్తివంతంగా శ్రవణయోగ్యం కూడా. ఇదే నేపథ్యంతో రూపొందించబడిన తత్వాత్మక మంత్రం ఓం హ్రీం క్లీం అష్టభుజే అష్టశక్త్యై వారాహీ నమః. ఈ మంత్రంలోని ప్రతి పదం ఒక విశిష్ట శక్తిని సూచిస్తుంది. ఓం పరబ్రహ్మధ్వని, హ్రీం ఆత్మశక్తి బీజాక్షరం, క్లీం ఆకర్షణ శక్తి బీజం, అష్టభుజే అమ్మవారి బలమైన రూపం, అష్టశక్తి అయి తత్వశక్తుల ఆహ్వానం, వారాహీ నమః అమ్మవారికి సంపూర్ణ శరణాగతి. ఈ మంత్రాన్ని కొన్ని ప్రామాణిక సంఖ్యల మేరకు జపించవచ్చు. ఉదాహరణకు 27 సార్లు లేదా 108 సార్లు. నిశీభాగంలో అంటే అర్ధరాత్రి సమయంలో లేదా అమావాస్య నాడు దీని ఫలితాలు మరింత బలంగా అనుభవించవచ్చు. తంత్రశాస్త్రంలో ఇది మాత్రమే కాదు. 64 అంటే యోగినీ శక్తులు, 27 అంటే నక్షత్ర శక్తులు, 81 అంటే నవశక్తుల సమన్వయం, అంటే 9 గుణ 9. అంటే అంకెలు లెక్కలు మాత్రమే కాదు, శక్తులు కూడా. అందుకే మీ ఇంట్లో దీపాలతో అమ్మవారిని ఆహ్వానించండి. విభిన్న రకాల పుష్పాలు సమర్పించండి. ప్రణామం చేసి మంత్రాన్ని శ్రద్ధగా జపించండి. ఓం హ్రీం క్లీం అష్టభుజే అష్టశక్త్యై వారాహీ నమః. ఈ తత్వం మీ హృదయాన్ని తాకిందా? అయితే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్, మీ కామెంట్, మీ షేర్ మాకు గొప్ప ఆశీర్వాదం. మీ స్పందనే మా తపస్సుకు శక్తి ఇస్తుంది. జయవారాహి, వారాహి శరణం.